హాయ్ ఫ్రెండ్స్, పాలకొల్లు అనేసరికి ముందుగా గుర్తొచ్చేది పాలకొల్లు దిబ్బ రొట్టె, చెరుకు పాకం. ఈ పాలకొల్లు దిబ్బ రొట్టె అయితే ఎలా చేశానో ఏంటో ఆ వీడియోలోకి వెళ్ళి ఒకసారి అయితే చూసేద్దామా మరి.
Audio Jungle. Audio Jungle.
దిబ్బరొట్టు అనేసరికి మనకి ముందు కావాల్సింది మినపప్పు. ఆ మినపప్పు లేకుండా అయితే మనమైతే దిబ్బరొట్టు అయితే చేసుకోలేమండి. దానికోసం కూడా మనం చాయ్ మినపప్పు అయితే తీసుకోకూడదు. చాయ్ మినపప్పు కాకుండా మనం పొట్టు మినపప్పు తీసుకుంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే ఈ దిబ్బ రొట్టె చేయాలంటే ముందైతే నేను చాయ్ మినపప్పు కాకుండా పొట్టుపప్పు అయితే తీసుకుంటాను. అది ఒక నాలుగు గంటల ముందైతే నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్నాక చూసారు కదా, ఈ విధంగా అయితే పొట్టంతా తీసేసుకోవాలి. పొట్టు తీసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే తయారవుతుంది. కొంచెం శ్రమ ఎక్కువైనా పర్వాలేదు, కానీ మనమైతే ఇలాగా పొట్టుపప్పు అయితే తీసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత అయితే ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమే ఇది మినపప్పు. చూసారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం పని ఎక్కువైనా సరే పర్వాలేదు, కానీ మీరైతే ఇలానే చేసుకోండి దిబ్బరొట్టు కోసం. అలానే ఈ దిబ్బరొట్టు కోసం అయితే మనమైతే ఇడ్లీ నూకైతే వాడట్లేదండి. ఇది ఇడ్లీ నూక కాకుండా మనం బియ్యంతో రవ్వ చేసుకుని ఆ బియ్యం రవ్వతో అయితే నేనైతే ఈరోజు దిబ్బరొట్టు అయితే చేస్తున్నాను. అది కూడా కొంచెం మనం బియ్యం తీసుకుని ఇలా ఎండలో వేసేసుకుంటే ఒక్క రోజులో అయితే రెడీ అయిపోతుంది. ఇలా బియ్యం అయితే బాగా కడిగేసుకున్న తర్వాత కాసేపు ఎండలో వేసేసుకుంటే ఇలా అయితే బియ్యం అయితే బాగా ఎండిపోతాయి. ఆ ఎండిన తర్వాత మనం తీసుకొచ్చి ఇవి కొంచెమే కాబట్టి మిక్సీ చేసేసుకుంటే నూకైతే ప్రిపేర్ అయిపోతుంది. అదే ఎక్కువైతే మిల్లి పట్టేసి చేసుకుంటే సరిపోతుంది. తక్కువ కాబట్టి నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. చూసారు కదా నూకైతే ఎంత బాగా వచ్చేదో. ఈ నూకతో అయితే నేనైతే ఇప్పుడు దిబ్బ రొట్టె అయితే వేస్తానండి. ఇప్పుడైతే దిబ్బ రొట్టె కోసం నేనైతే పిండి తీసుకున్నాను కదా, మినప్పిండి. ఇది కొలత వచ్చేసరికి రెండు కప్పులకి ఒక కప్పు బియ్యం నూక. గుర్తుపెట్టుకోండి, రెండు కప్పులకి ఒక కప్పు బియ్యం నూక వేసుకుంటే సరిపోతుంది కొలత. వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం అయితే వాటర్ పోసేసుకుని బాగా కలిపేసుకోవడం. చూసారు కదా ఎంత తెల్లగా ఉందో పిండి వచ్చేసరికి, నూక వచ్చేసరికి. ప్రతిదీ కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకుని దిబ్బరొట్టు కోసం ప్రిపేర్ చేసేసుకోవడమే.
ఇది బాగా కలిపేసుకున్న తర్వాత ఒక బాక్స్లోకి ఇలా ఇదిగోండి నూకైతే బాగా సరిపోయింది చూసారు కదా. ఇది కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి కాసేపు. ఇదైతే పులవనివ్వకూడదండి, పులిస్తే బాగోదండి ఇది దిబ్బ రొట్టెకి వచ్చేసరికి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు అలా బయట వదిలేసేయండి. బయట వదిలేసుకున్న తర్వాత ఒక గంట అలా నానిన తర్వాత చూడండి ఇప్పుడు అయితే ఎలా రెడీ అయిపోద్దో. ఇదిగోండి ఇదైతే పిండి అయితే బాగా నానిపోయింది కదా ఈ విధంగా. ఇదిగోండి గరిటెతో తిప్పుకుంటే ఇలా. ఇప్పుడైతే ఇది బాగా నానినట్లు లెక్క. నానిన తర్వాత దీంట్లో వచ్చేసరికి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర మనకి ఇష్టమండి. ఇది మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే ఇవి కూడా అవసరం ఉండదు, లేకుండానే దిబ్బరొట్టె అయితే వేసేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం సరిపడా సాల్ట్ ఇవన్నీ వేసి బాగా అయితే కలిపేసుకోవడమే వీటిని. కొంచెం వాటర్ పోసుకోండి, మరీ గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే దిబ్బరొట్టె వచ్చేసరికి గట్టిగా ఉంటుందండి. ఇలా కొంచెం వాటర్ పోసుకుంటే స్మూత్గా దిబ్బరొట్టె వచ్చేసరికి స్పాంజ్ స్పాంజ్ లాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం అన్నీ కూడా కలిపేసుకోవడమే ఈ విధంగా. కలిపేసుకున్న తర్వాత మెయిన్ ఏంటంటే దీనికి మనం దిబ్బరొట్టె వచ్చేసరికి పాన్ వచ్చేసరికి బాగుండాలండి. మనకి కింద అడుగంటకుండా ఉండాలి దిబ్బరొట్టె వచ్చేసరికి. నాస్టిక్ పాన్ కానీ మనకి బాగా యూజ్ చేసిన పాన్లు ఉంటాయి కదా, బాగా పాతపడిపోయిన మూగుడు ఉంటుంది కదా, అలాంటివి అయితే బాగా వస్తుంది. నేనైతే నాస్టిక్ పాన్ తీసుకున్నాను. దాంట్లో అయితే కొంచెం నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత దీంట్లో అయితే పిండి వేసేసుకోవడమే. మీకు ఎంత ఎంత అయితే సరిపడా అంత పిండి. మందంగా బాగా కావాలనుకుంటే కొంచెం పిండి అయితే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే తినేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు కాబట్టి. ఎక్కువైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇదిగోండి చూసారు కదా, ఒక సైడ్ అయితే కాలిపోయింది. ఇది సిమ్లో పెట్టి అయితే ప్రాసెస్ అంతా జరగాలి. సిమ్లో పెట్టకపోతే అయితే హైలో పెట్టారంటే రొట్టె అయితే మాడిపోతుంది. ఇప్పుడైతే ఇలాగా ఇదిగోండి తిప్పేసుకోవడమే. ఎంత ఈజీగా వచ్చేసింది చూసారా. ఇలా చక్కగా రెడ్ కలర్లో వచ్చేదాకా కాలనివ్వడమే రొట్టెనైతే. ఇప్పుడైతే ప్రిపేర్ అయిపోయింది ఇది ఒక సైడ్. ఇంకొక సైడ్ అయితే కొంచెం నేనైతే ఆయిల్ పోసి మళ్ళీ అవతల సైడ్ కూడా కాలనిచ్చాను. ఇప్పుడైతే మొత్తం అవతల సైడ్ కూడా కాలిపోయింది. కాలిపోయిన తర్వాత ఈ విధంగా అయితే దిబ్బ రొట్టె అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది చాలా బాగా వచ్చింది. ఈ దిబ్బ రొట్టెకి కాంబినేషన్ వచ్చేసరికి చెరుకు పాకం అనమాట. చెరుకు పాకంతో తింటే ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. అదే పాలకొల్లు స్పెషల్ అండి ఇది దిబ్బ రొట్టెకి. ఇదిగోండి చెరుకు పాకం. అలాగే ఇష్టపడే వాళ్ళు పక్కనైతే కొత్తిమీర చట్నీ అయితే చేశాను నేను. కొత్తిమీర చట్నీతో కూడా తినొచ్చు, అలా కూడా బాగుంటుంది. కానీ చెరుకు పాకం వచ్చేసరికి దీనికి కాంబినేషన్ అనమాట. ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.